Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ముప్పై ఒకటవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యెషయా గ్రంథము ముప్పై అధ్యాయము పదిహేనవ వచనంలో ఇలా వ్రాయబడింది, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. అవును, దేవుని ప్రజలు దేవుని వైపు తిరిగి ఆయనతో నమ్మకముంచితే దేవుడు భద్రత ఇస్తారు. దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తే ఓటమి పాలై కొండ మీద పెట్టిన దీపము వలె గాలికి వెలవెలలాడుతూ మినుకు మినుకుమంటుంది వారి జీవితాలు. అలాగే అలాగే ఉంటాయి. అంతేకాదు, దేవుని తిరస్కరించిన వారి జీవితాలు ఎలా ఉంటాయో వారి జీవితాలు కూడా ఒక ఉదాహరణగా ఉండిపోతాయి. ఎవరైతే ఆయనను నమ్ముకుంటారో వారికి ఆయన బలము కలుగజేస్తారు, కాపుదల ఇస్తారు, ప్రతి విషయంలో విజయము కలుగజేస్తారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.